ಬಂದೀನಿ ಇಲ್ಲೇ, ಇವತ್ತು ಕೊಡಕತ್ತಾರ. ಒಂದು ಇನ್ನೂ 100 ಮಂದಿ ಐತಿ ಪಾಳಿ
చెప్పండి.
మా అన్నగారికి ఆయన 63 సంవత్సరాలు, ఆయన రెక్టమ్ క్యాన్సర్ వచ్చింది.
ನೋಡ್ತೀನಿ. ಈಗ ಬಂದು ಹಚ್ಚೀನಿ. ಒಂದೇ ಪಾಳೆ ಹೊರಗೆ ಹತ್ತೈತಿ, ಒಳಗೆ ಐದೈದು ಮಂದಿಗೆ ಗತೆ ಕಳ್ಸಾಕತ್ತಾರ.
అడియార్లో టెస్టులు అన్నీ చేయించాము, కీమోలు కూడా పెట్టించాము. అయినా అక్కడ నయం కాలేదు. ఈ మధ్యలో వచ్చి నారాయణ హాస్పిటల్ నెల్లూరు అలా చేర్పించాము.
ಒಳಗೆ ಐದೈದು ಮಂದಿಗತೆ ಕಳ್ಸಾಕತ್ತಾರ. ರೋಡ್ನ್ಯಾಗ ನಿಂತೀವಿ.
అక్కడ చేర్పిస్తే అక్కడ ఆపరేషన్ చేసి పేగులు డైవర్ట్ చేశారు.
ಏನೈತೆ ನಾವು ಒಟ್ಟು ಕೊಡಕತ್ತಾರ.
అది మొలలు మొదలు వచ్చే పేగుకి అడ్డపడిపోయి ఉన్న గడ్డ కావాలంటే ఇండో అమెరికన్ హాస్పిటల్కి రెఫర్ చేశారు.
ಮತ್ತು ಅದನ್ನ ನೋಡಕತ್ತೀನಿ, ನಾಳೆನೂ ಏನು ಮಾಡ್ತಾರೆ ಏನೋ ಅಂತ ನಾನು ವಿಚಾರ ಮಾಡಕತ್ತೀನಿ.
ఆడ పోయినాము. ఆడ పోయిన తర్వాత అక్కడ దాన్ని ఆపరేషన్ చేసి ఇది చేయాలంటే 15 లక్షలు అడిగారు.
ಹ್ಞೂ.
మేమేమనుకున్నామంటే 15 లక్షలు కదా, 20 లక్షలు అనేసి అనుకున్నాము. అయినా ఆడ 24 సార్లు కీమో అన్నారు. అయితే గ్యారంటీ లేదని చెప్పారు. గ్యారంటీ లేదని చెప్పిన దానివల్ల మేము యూట్యూబ్లో నెట్లో చూసిన తర్వాత ఈ అడ్రస్కి వచ్చాము. చూద్దాంలే అనేసి దీన్ని కూడా వాడుతూ ఉండేటప్పుడు 2 మంత్స్లో కొంచెం రిజల్ట్స్ కూడా బాగానే ఉండింది.
ಏನೈತೆ ಮಾಹಿತಿ ತಿಳ್ಕೊತೀನಿ ತಗೋರಿ, ಫೋನ್ ಹಾಕಿರ್ತೀನಿ.
ఇప్పుడు నేను రిజల్ట్స్ బాగున్నా, ఆయన సంపూర్ణ ఆరోగ్యవంతంగా ఉన్నాడు. ఆయన వెజిటేబుల్స్ ఈ కూర మార్కెట్ వేసి వెజిటేబుల్స్ మరియు బాగానే వాకింగ్ గీకింగ్ చేసుకుంటూ యాక్టివ్గా ఉన్నాడు మనిషి.
ಹಾಂ.
కాబట్టి దీన్ని కంటిన్యూ చేద్దామనేసి నేను వస్తా 9 నెలల నుంచి వస్తా ఉన్నా.
ఎన్ని నెలల నుంచి సార్ వాడుతున్నారు? ఆయన అనంతపురం ఆయన చెప్పండి
అనంతపురం అయినా ఒకసారి ఒక 3 మంత్స్ కిందట ఇక్కడే కలిచాడు.
sir.
ఆయనకి బ్లడ్ క్యాన్సర్ అనేసి చెప్పాడు.
Sir
3 సంవత్సరాలు వాడాడంట, clear అయిందని చెప్పాడు.
sir sir okay, thank you sir.